ఇవి కూడా మనుషుల్లాగానే కష్టపడతాయి కదన్న. కాకపోతే మనం కష్టాన్ని చెప్పుకుంటాం, ఇంత కష్టం వచ్చిందని. ఆ మూగ జీవులు చెప్పుకోలేవు. ఆ పయ్యలు చూడండి, ఆ బండి చూడండి, దాని మీద ఉన్న వెయిట్ చూడండి, ఎంత ఓపికతోని మనతోని సమానంగా కష్టపడి అవి మనల్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వస్తాయన్న. వీటికి విలువ ఇయ్యండి అన్న, ప్లీజ్ అన్న. మూగ జీవులు అన్న ఇవి. అందరికి నమస్కారం అన్న. చిన్న డౌట్ ఏంటంటే, నేను ఒకరోజు అంటే కొన్ని సంవత్సరాల కింద మా బావ వాళ్ళ ఇంటికి పోయినా. అప్పుడు ఆ రోజు నైట్ నేను పోయిన నైటే మా బావ వాళ్ళు అన్నారు, కొద్దిగా ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గిర్ని, ఆ గిర్నికి వెళ్ళి బియ్యం పట్టుకురండి అని చెప్పారు. అప్పుడు ఖాళీ ఎడ్ల బండి మాత్రమే మేము తీసుకుపోయిందన్న. రెండు ఎడ్లు ప్లస్ బండి ప్లస్ సంచులు, ఇవి మాత్రమే మేము తీసుకుపోయినాం. వచ్చేటప్పుడు అన్న చీకట్లో మాత్రమే వచ్చినామన్న. ఏడు ఏడున్నర అయింది అక్కడనే. ఆ చీకట్లో మేము వచ్చేది మెయిన్ రోడ్ కాదు, షార్ట్ కట్లో పొలాల పొంటి, చెరువు పొంటి, లొందల పొంటి పోయినామన్న. నాకైతే చాలా భయం వేసింది. అసలు ఈ ఎడ్లు జాగ్రత్తగా తీసుకుపోతాయా, వాటికి కనిపిస్తుందా, చాలా భయం వేసింది. దెబ్బకు నేను అందులో పడుకున్న, బండిలో పడుకున్న భయంతో కన్ను మూసుకొని. మా బావ కూడా పడుకున్నాడు. కానీ అన్న రెండెడ్లు ఎంత పర్ఫెక్ట్గా నీట్గా తెచ్చేసిందన్న, ఎవ్వరికేం కాకుండా. ఆ చీకట్లో ఎనిమిది ఎనిమిదిన్నర మేము ఇంటికి వచ్చే వరకు తొమ్మిది అయిందన్న. అంటే ఈ మధ్యలో గ్యాప్లో ఉన్న ఆ చీకటి ఆ దారిలో మాకు ఎంత జాగ్రత్తగా తెచ్చినాయన్న రెండే ఎడ్లు. అలాంటి ఎడ్లు అంత కష్టపడుతుంటే మనమేమో పిచ్చి కొట్టుడు కొడతామన్న మూగజీవులకు. వాడి పొలాల పోయిందని, ఇది మాట వింటలేదని, ఇది కాంతిస్తలేదని కుక్కను కొట్టినట్టు కొడతామన్న మనము. అది కరెక్టా అసలు? నాకు అర్థం కాదు. కుక్కను కొట్టినట్టు అసలు అవి మూగ జీవులన్న పాపము. చిన్న మనకు చిన్న దెబ్బ తాకితేనే అబ్బా అంటాము. అవి ఎంత బలం తీసి కొట్టినా కూడా సైలెంట్గా పక్కన జరుగుతుంది తప్ప అబ్బా అయ్యా అని ఒక మాట కూడా అన్నదన్న. అలాంటి దాన్ని మనం కుక్కను కొట్టినట్టు కొడతామా? అవి అంటే అంత విలువ లేకుండా అయిపోయినాయా? అదే దెబ్బ నీకు కొడితే నువ్వు అనుభవిస్తావా నొప్పిని? అన్న దయచేసి చెప్తున్నా ప్లీజ్ అన్న, బర్రెలు గొర్రెలు మేకలు ఏమైనా ఉంటే వాటికి ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే అవి కూడా మన కడుపు కష్టం చూడలేకనే మన కోసం అవి జీవిస్తున్నాయి. మనకు మన కడుపు నింపడానికి అవి కష్టపడుతున్నాయి అన్న, మనతో సమానం కష్టపడుతున్నాయి. వాటిని కొట్టకండి, ఇబ్బంది పెట్టకండి అన్న ప్లీజ్, దయచేసి చెప్తున్నా. ఎందుకంటే వాటి బాధలు కూడా అర్థం చేసుకొని ఓపికతో మీరే ఓపికతో ఉండాలన్న. అవి మూగజీవులు చెప్పుకోలేవు, నాకు ఈ నొప్పి వస్తుంది, ఇంత కొట్టిన నీకు ఒక మాట కూడా అన్నదన్న మూగజీవి. ప్లీజ్ మీరే అర్థం చేసుకొని కాస్త ఓపిక బట్టి ఉండండి. వాటిని మాత్రం కష్టపెట్టకండి అన్న. ఎందుకంటే బర్రెలు పొద్దున్నే మీకు పాలు ఇస్తాయి. అలాగే ఆ పాలతో మీరు చాయ్ చేసుకుంటారు, ప్లస్ పాల కేంద్రంలో పోస్తారు. వాటితో పాటు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు మీ ఇంట్లో కర సరుకులు అవన్నీ వస్తున్నాయి కదా. అంటే ఖాళీ మూగజీవితోనే కదా మీ ఇంట్లో సరుకులు, అన్నం, మీ కడుపు నింపే నింపేది, మీ బ- బట్ట తెచ్చుకునేది ఆ పాలతోనే కదా. ఇక బర్రెలు ఈ రకంగా యూజ్ అయితే మన మేకలు, గొర్రెలు అవి కూడా ఏదైనా ఒకటి అమ్మేస్తేనే కదా, ఏదైనా ఒకటి కష్టపడితేనే కదా వస్తుంది కడుపుకు తిండి నడుస్తుంది కదన్న. అవి కూడా మనతోనే సమానంగా కష్టపడుతున్నాయి. దయచేసి చెప్తున్నా, వాటిని అర్థం చేసుకొని వాటి పొజిషన్ అర్థం చేసుకోండి, వాటి బాధలను కూడా అర్థం చేసుకోండి. సొంత ఓనర్ నువ్వే దాని బాధ అర్థం చేసుకున్నప్పుడు ప పరాయి వాడు ఎలా అర్థం చేసుకుంటాడన్న? నీ బర్రెలు, నీ గొర్రెలు, నువ్వే ఓనర్, నువ్వే నువ్వే వాటి బాధలు అర్థం చే చేసుకోకుంటే పరాయి వాడు ఎలా అర్థం చేసుకోగలుగుతాడు? అదే అర్థం చేసుకోండి అన్న. మన ఇంట్లో మన కష్టం వస్తే మనం అర్థం చేసుకుంటాం. అవి కూడా మన ఫ్యామిలీ లాగానే ఇంట్లోనే ఉంటాయి కదా. అవి కూడా మన కోసమేగా కష్టపడుతుంది. వాటి బాధలు కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా. సో దయచేసి ఏం ఆశించకుండా వాటి బాధల్ని అర్థం చేసుకొని కాస్త ఓపికతో ఉండండి అన్న ప్లీజ్.